Welcome to idtv. ఏపీలో ఉన్నటువంటి దివ్యాంగులకు అందవలసిన పెన్షన్ విషయంలో ప్రభుత్వం మరో అవకాశాన్ని కల్పించింది. పెన్షన్కు అనర్హులు అని నోటీసులు అందుకున్నటువంటి ప్రతి వ్యక్తి, అంటే దివ్యాంగులకు ప్రభుత్వం మరో అవకాశాన్ని కల్పించింది. తాము పెన్షన్కు అర్హులమే అని భావించిన ప్రతి ఒక్కరూ కూడా, అంటే పొరపాటునో టెక్నికల్ ఇష్యూనో లేకపోతే గనక పత్రాల్లో ఏదైనా లోపం ఉండటం వల్ల అనర్హులుగా పరిగణించిన ప్రతి ఒక్కరూ మరోసారి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా సమీపంలో ఉన్నటువంటి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్లకు దరఖాస్తులు ఇవ్వాలని కోరింది. అర్హతల గుర్తింపులో కొంత అవకతవకలు లేకపోతే కనుక పత్రాల పరిశీలనలో సరైనటువంటి ఎంపిక జరగకపోవడంతోనో జరిగినందువల్ల మరోసారి వారి అందరికీ అవకాశం కల్పిస్తూ సదరం శిబిరాల్లో మరోసారి వైద్య పరీక్షలకు అనుమతి ఇచ్చింది. వైద్య పరీక్షలు చేయించుకున్న వెంటనే ఆ సర్టిఫికేట్స్ను కూడా మున్సిపల్ కమిషనర్లకు ఇస్తే మాత్రం వాళ్ళు మరోసారి మిమ్మల్ని అర్హులుగా గుర్తించి మీకు పెన్షన్ రావడానికి సహకరిస్తారంటూ ప్రభుత్వం ఒక మంచి వార్త చెప్పింది. ఎవరైతే దివ్యాంగులు ఉండి వాళ్ళకి పెన్షను రద్దయింది, లేదు మీరు అర్హులు కాదు అని నమోదు చేయబడ్డారో వారు తిరిగి మళ్ళా అప్లై చేసుకునే అవకాశం వచ్చింది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.